పట్టపగలు దోపిడీ వృత్తాంతం. ఎందుకు పట్టపగలు దోపిడీ? రంగురంగుల బొమ్మలు భ్రమిస్తున్నాయి. అజ్ఞాన అంధకారంతో, అజ్ఞాన కాంతితో అంధులు అవుతున్నారు. విచిత్రం ఏమిటంటే డబ్బు పెట్టి దోపిడీ చేస్తున్నారు, మురిసిపోతున్నారు. ఈ వ్యవస్థ మోసాల దేనిని తెలియక తెలియనీయదు, తెలిసినట్లు భ్రమిస్తుంది. అది ఏ పట్టపగలు దోపిడీ. పట్టపగలు నిలువున మనిషిని చీల్చి చెండాడే దోపిడీయే పట్టపగలు దోపిడీ. పైకి మంచి మాటలు చెప్పి ఇతరులను నమ్మించి మోసం చేసి మాయమాటలు చెప్పే దోపిడీయే పట్టపగలు దోపిడీ. నమ్మకంగా వంచిస్తూ నమ్మకంగా వంచిస్తూ మంచిగా వినయంగా నటిస్తూ నాటకాలు ఆడుతూ జీవితాన్ని పట్టపగలు దోపిడీ చేస్తున్నారు. దోపిడీ ఇది. దోపిడీ వివిధ రకాలు. ఆర్థిక దోపిడీ, సామాజిక దోపిడీ, సాంఘిక దోపిడీ. దోపిడీని మనం అనేక రకాలుగా నిర్వర్తించవచ్చు. వ్యత్యాసాలు గురుకులాలకు వ్యత్యాసాలు ఎరుగవు. ఒకే విధంగా జీవించాలి, భిక్షాటన చెయ్యాలి. ఆశ్రమంలో పనులు గురువులుగా సేవించి ఆశ్రమానికి అర్థం అధికారం, విద్యకే ప్రాధాన్యం, నిష్ఠా దీక్షలు ప్రధానం. వ్యత్యాసాలు పెరిగిపోతున్నాయి. కారులో వెళ్ళి పిల్లలు కాలినడకన వారికి వారిది వేరు. భాషా సాహిత్యం ఎందులో పోలిక లేదు. పెద్దల మధ్య కోట గోడలు కూల్చటం అసాధ్యం. విషాదం ఏమిటంటే సమానత అంటున్నారు. ఎందుకండి ఈ వంచన? చెప్పండి బహిర్గతంగా. డబ్బున్న వాళ్ళు దారి దారి చేరనిస్తాం. వయసు వచ్చింది, తో తోడు అవసరం. వ్యత్యాసాలు కనపడుతున్నాయి.